Welcome students, welcome to Manabadi Videos. Telangana intermediate hall tickets release అయ్యాయని చెప్పి మనకు చాలామంది వీడియోస్ పెట్టడం జరుగుతుంది. ప్రీవియస్గా ఏదైతే తెలంగాణ ఇంటర్ వాళ్ళు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ ముందర రిలీజ్ చేసిన హాల్ టికెట్ URLs ఏవైతే ఉన్నాయో వాటిని చూపించి ఇంటర్ హాల్ టికెట్స్ రిలీజ్ అయిపోయాయి, డౌన్లోడ్ చేసుకోండి, నా ఛానల్లో పెడతాను చూసుకోండి అంటున్నారు. కాబట్టి ఎవరు మోసపోవద్దు, ఇంకా ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ అయితే రిలీజ్ అవ్వలేదు. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ప్రివ్యూ ఏంటంటే ఇది ప్రివ్యూ హాల్ టికెట్స్ అనమాట. ఇవి 2026కి సంబంధించి. సో ప్రివ్యూ హాల్ టికెట్స్లో మీ నేము, మీ డీటెయిల్స్, ఎగ్జామినేషన్ ఎప్పుడు జరుగుతుంది, దాని ఎగ్జామినేషన్లో ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి అని డీటెయిల్స్ ఉన్నాయి తప్పితే సెంటర్ నేమ్ అనేది ఇంకా రాలేదు. సో ఎగ్జామినేషన్ సంబంధించిన హాల్ టికెట్స్ రిలీజ్ అయితే ఫస్ట్ మనబడి వెబ్సైట్లోనే వస్తాయి. సో దానికి సంబంధించిన అఫీషియల్ ప్రెస్ నోట్తో సహా అన్నీ కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ వర్రీ కాబాకండి, కామెంట్స్ పెట్టకండి, మిగతా వాళ్ళు చెప్పింది నిజమని నమ్మకండి. సో ఇవన్నీ ఫేక్ న్యూస్, అది వ్యూవర్షిప్ కోసం వాళ్ళు చేస్తుంటారు. సో ఏదన్నా అప్డేట్ వస్తే ఇమీడియట్గా మీకు నేను అప్డేట్ చేయడం జరుగుతుంది. So all the best students, thank you very much.